పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే తప్ప అరుణాచలం వెళ్ళారని చెప్పేసి చాగంటి కోటేశ్వర గారు అంటారు. అలాంటి మేము అరుణాచలం వెళ్ళాము. పద్నాలుగు కిలోమీటర్లు అయినటువంటి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశాము. అందమైన ప్లేసెస్ అండ్ గుడి లోపల కూడా వీడియో తీశాను, అది మొత్తం తెలుసుకుందాం. రమణాశ్రమం మొత్తం చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. మేము అరుణాచలానికి అయితే కాచిగూడ ఎన్సీసీ ట్రైన్కి వెళ్తున్నాము. తాత్కాల్లో ఈ టికెట్స్ బుక్ అయ్యాయి. యాక్చువల్లీ సూపర్ ఫాస్ట్ ట్రైన్కి ట్రై చేశాము. సో వెయిటింగ్ లిస్ట్లో ఉండి క్యాన్సిల్ అయిపోయాయి. తర్వాత ఈ ట్రైన్కి బుక్ చేశాం. ఇద్దరు కలిపి ఒకటే సీట్ వచ్చింది, ఆర్సీఐ ఇచ్చాడు అన్నమాట. కాచిగూడ నుంచి కాట్పాడ్కి ట్రైన్లో వచ్చాము. అక్కడ నుంచి ఇక్కడ తిరువణ్ణామలై బస్సులో వచ్చాము. కొద్దిగా హెడేక్గా ఉందంటే ఇక్కడ న్యాచురల్ కొబ్బరి బోండం దొరికిందని చెప్పేసి కొబ్బరి బోండం తాగాము. అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే రమణాశ్రమము. అంటే రమణ మహర్షి ఎక్కువ కాలం తన జీవిత కాలంలో ఎక్కువ ఇక్కడే ఉన్నాడు. రమణ మహర్షి దగ్గర తెలుగు వ్యక్తులు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒకరు సూర్యనాగమ్మ గారు. శ్రీ రమణ ఆశ్రమ లేఖలు అనే పుస్తకం కూడా రాశారు. నా ముందు పెద్ద గడ్డం జుట్టుతో కనిపిస్తున్న వ్యక్తి ఫారినర్. మన భారత ఋషులు, మన గుడిలు, మన కల్చర్ చూసి ఇక్కడే ఉండిపోయారంట. ఇలాంటి పెద్ద జుట్టు గడ్డలతో ఫారినర్స్ చాలా కనిపిస్తున్నారు మనకి ఇక్కడ. ఇక్కడ ప్లేస్ ఎంత, రమణాశ్రమం ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. మొబైల్స్ అయితే అలౌ లేవు. నేను దొంగచాటున మెల్లగా తీస్తున్నాను. అంటే మార్నింగ్ గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి కాబట్టి తొందరగా తినేసి పడుకోవాలి. ఇది రమణాశ్రమం చారిటబుల్ ట్రస్ట్, తెలుగు వాళ్ళది. మేము ఈరోజు రాత్రికి ఇక్కడే ఉంటాము. భోజనం అయితే బాగుంది. ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణకు అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు సమయం అయితే తెల్లవారుజామున ఐదు అవుతుంది. మాకు దగ్గరలో ఆశ్రమానికి దగ్గర ఉన్న టెంపుల్ ఉంది, గణేష్ టెంపుల్. అక్కడ మొక్కేసి స్టార్ట్ అవుతున్నాము. మనం ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడనే ముగించాలి. ఇక్కడ కర్పూరం వెలిగించి గణేష్కి మొక్కేసి స్టార్ట్ చేస్తాము. ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మ్యాప్లో చూపించినటువంటి విధంగా ఉంటుంది. ఎనిమిది లింగాలతో చూపిస్తున్నాయి మ్యాప్లో. గిరి ప్రదక్షిణ అయితే మనం స్టార్ట్ చేసాము. మధ్యలో ఉన్న టెంపుల్లకు మనం కూడా విజిట్ చేయాలి. ఇది దుర్వాసన మహర్షి యొక్క టెంపుల్. ఇక్కడైతే మొక్కడానికి అయితే వచ్చాము. టైం ఫైవ్ ట్వంటీ అవుతుంది. ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందంటే వీళ్ళందరూ ఇక్కడ కాయిన్స్ పెడుతున్నారు. కాయిన్స్ నిలబెడితే అనుకున్నవి జరుగుతాయి అనుకుంటా. నేనేం కనుక్కోలేదు, ఎందుకంటే మనకేం కోరికలు లేవు కాబట్టి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. ఈ దుర్వాస మహర్షి గురించి తెలుసుకుందాం. ఈ దుర్వాస మహర్షి మన పురాణాలలో వినిపించే ఒక ముఖ్యమైన ఋషి. కోపంతో శపించే స్వభావం గలవారు. దుర్వాస మహర్షి శివుని యొక్క పాక్షిక అవతారంగా భావిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, అట్మాస్ఫియర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ కూడా. అక్కడ పక్కన ఏదో నది పారుతున్నట్టుంది, సో వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. పంచభూత స్థలాలలో అగ్ని స్థలం ఇక్కడ ఉంది. అరుణాచలం, ఆచలం అంటే కొండ.
అరుణాచలం కొండ గురించి మన పురాణాలలో కూడా ఉంది. స్కంద పురాణంలో బ్రహ్మ విష్ణు మీరు గొప్ప అంటే నేను గొప్ప అని వాగ్వాదం చేసుకుంటూ ఉంటే అప్పుడు శివుడు వచ్చి నేను అగ్నిని రాజిస్తాను, ఒకరు కిందికి ఇంకొకరు పైకి వెళ్ళి ఆది అంతం కనుక్కోమంటారు. విష్ణు కిందికి వెళ్ళి వచ్చి ఆది అంతం కనుక్కోలేకపోయాను అని ఓడిపోయానని ఒప్పుకుంటారు. పైకి వెళ్ళి వచ్చిన బ్రహ్మ ఆది అంతం కనుక్కున్నానని అబద్ధం చెప్తారు. అది అబద్ధమని తెలుసుకున్న శివుడు బ్రహ్మకు శపిస్తాడు. ఆ శాప ఫలితమే బ్రహ్మకి ఇప్పటికీ గుడిలుండవని అంటారు. ఇది అరుణాచల కొండ. ఈ కొండ చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి. మేము గిరి ప్రదక్షిణ చేసే దారిలో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి మోక్ష మార్గం ఉంది. ఇదే. ఇదంతా ఫారెస్ట్ అరుణాచలం కొండని. ఎక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎక్కువ తెలుగు వాళ్ళే. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన తర్వాత స్పీచ్ లేని వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఇస్తా అయిపోయింది. ఇటు వచ్చి
ఈ మోక్ష మార్గం గుండా నేను కూడా వచ్చేసాను. ప్రతి నెల వచ్చే పౌర్ణమికి కొండపైన దీపాన్ని వెలిగిస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా మన కొండ, ఆ కొండపైన దీపాన్ని వెలిగిస్తారు. బట్ ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి దీపం వెలిగించినప్పుడు మిగతా పౌర్ణమిల కంటే ఎక్కువ మంది వస్తారంట. ఈ సంవత్సరం ఇప్పుడు కార్తీక మాసంలో నెక్స్ట్ డిసెంబర్ ఫిఫ్త్కి పౌర్ణమి పౌర్ణమి ఉందంటున్నారు. అప్పుడు నలభై లక్షల మంది వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు మన సైడ్ చాలా చలి ఉంది కదా, ఇక్కడ ఇంకా కొండ ప్రాంతం కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాం. బట్ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది నిజమే అనిపించింది. ఇక్కడ ఉన్నది అగ్నిలింగం కాబట్టి చలి ఉండదని. గుడి లోపల అయితే ఇంకా చెమటలు వస్తాయంట. గిరి ప్రదక్షిణ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ మెయిన్ రోడ్కి, అరుణాచలంలోని మెయిన్ రోడ్కి వచ్చేసాము. మెయిన్ గోపురం దగ్గరికి వచ్చేసాము అన్నట్టు. ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి మొబైల్స్ అయితే అలా ఉంది, బట్ వీడియో తీయనివ్వరు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది థౌజండ్ పిల్లర్ మండపం. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టినది ఇది. ఈ గుడి వచ్చేసి రాజరాజ చోళ కాలంలో కూడా డెవలప్ చెందింది. అతని కొడుకు అయిన రాజేంద్ర వన్ కాలంలో కూడా డెవలప్ చేశారు. అండ్ తర్వాత విజయనగర రాజులు కూడా దీన్ని కంటిన్యూ చేశారు డెవలప్మెంట్ విషయంలో. రాజగోపురం ఇవన్నీ విజయనగర రాజుల కాలంలో. హరిహర రాయ. మనకు కనిపిస్తున్న ఈ ఆర్కిటెక్చర్ మొత్తం ద్రవిడియన్ స్టైల్.
పదిహేడు వందల తొంభై కాలంలో టిప్పు సుల్తాన్ ముస్లిం పరిపాలన ఉండే సౌత్ ఇండియాలో. టిప్పు సుల్తాన్ కాలంలో టెంపుల్ నార్త్ సైడ్ నుంచి వచ్చి టెంపుల్ పైన అటాక్ చేశారు. ఇప్పటికి నార్త్ సైడ్ చూస్తే మొత్తం గోడల పైన కొన్ని డ్యామేజెస్ ఉన్నాయన్నట్టు. బట్ టెంపుల్కి అయితే ఏం అవ్వలేదు. మనకి ఇక్కడ కనిపిస్తున్న గోపురం హైట్ వచ్చేసి two hundred and seventeen feet height ఉంటుంది. సౌత్ ఇండియాలో వన్ ఆఫ్ the tallest గోపురం అంట. ఈ స్టైల్ మొత్తం ద్రవిడియన్ స్టైల్, ఇది ఆర్కిటెక్చర్ మొత్తం. ఇక్కడ టెంపుల్ గోడల పైన ఉన్నటువంటి రైటింగ్ లోకల్ వాళ్ళకి అడిగా అడిగాను క్యూ లైన్లో. ఇది అయితే మొత్తం తమిళ్ అంట. సో రాజరాజ చోళులు కాలం, విజయనగర రాజుల కాలంలో మొత్తం తమిళ భాష ప్రధానంగా ఉండేది. ఇందులో మంత్రాలు ఉచ్చారణ మొత్తం సంస్కృతంలో ఉండేది. ఈ గుడి వచ్చేసి నిర్మించి మూడు వేల సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పటికీ ఇంకా చెక్కు చెదరకుండా ఎంత స్ట్రాంగ్ ఉంది. ఇంకా ముస్లిం రాజులు దీనిపైన అటాక్ చేశారు, అయినా గుడికి ఏమవ్వలేదు. మా దర్శనం అయితే అయిపోయింది. అవును, ఒకటి చెప్పడం మర్చిపోయాను. అరుణాచలంలో ఉండేది అగ్నిలింగం కాబట్టి బయట కంటే గుడిలో వేడి ఎక్కువగా ఉంటుందంట. అబ్జర్వ్ చేద్దామని ఫ్యాన్ కింద కూర్చొని ఓ ట్వంటీ మినిట్స్ ధ్యానం చేశాను. ఇంత చలికాలంలో కూడా చెమటలు పట్టేశాయి. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆ చెమట ద్వారా బయటకు పోతుందంట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి and like, share, comment. Thank you.